అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ పరిస్థితుల్లో మీరందరూ సపోర్ట్ చేసినందుకు, మీరందరూ కవర్ చేసినందుకు ముందుగా మీడియా ప్రతినిధులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జనసేన కానీ, సిపిఎం కానీ, సిపిఐ కానీ మేమందరం వెరీ బిగినింగ్ నుంచి కూడా, నేను ఉదాహరణ janasena party టీడీపీకి సపోర్ట్ చేయడానికి కానీ, భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేయడానికి కానీ, రాష్ట్రాన్ని విభజించే సమయంలో చాలా అడ్డగోలుగా విభజించటం, ఏమైతే న్యాయంగా రావాలో ఆస్తులేమో తెలంగాణలో ఉండిపోయి అప్పులు ఆంధ్రాకి మిగిలిపోయి, అలాగే అప్పటి U P A led government of India ఇచ్చిన ప్రామిస్ని B J P led government of India ఈరోజు దాన్ని ముందుకు తీసుకెళ్ళకపోవటం, విపరీతమైన నష్టం జరగటం, ఆస్తులు అక్కడ ఉండిపోవటం, అవకాశాలు లేకపోవటం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని విభజన హామీలు ఇవ్వలేదని చెప్పి మేము చాలా సంవత్సరాలుగా మొదటి ఒక సంవత్సరం మేము వేచి చూసాం. అక్కడి నుంచి ఎవరు ఎవరు ఇండివిజువల్గా సిపిఎం కానీ, సిపిఐ కానీ, జనసేన కానీ, మిగతా ప్రత్యేక హోదా సాధనా సమితి చలసాని శ్రీనివాస్ గారు కానీ వాళ్ళ సంఘం కానీ ప్రతి ఒక్కరు దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వమే అటు ప్రతిపక్షం కానీ దీన్ని బలంగా ముందుకు తీసుకెళ్ళలేకపోయినాయి. మీ అందరికీ తెలుసు, వాళ్ళ వాళ్ళకి వ్యక్తిగత కారణాలు ఉన్నాయి, కొన్ని ఒత్తిళ్ళు ఉన్నాయి వాళ్ళ మీద. ఆ ఒత్తిళ్ళకి లొంగి నిజంగా ప్రజా సమస్యలను పరిష్కరించాల్సింది పోయి ఆ ఒత్తిళ్ళకి లొంగిపోయి దాన్ని బలంగా తీసుకెళ్ళలేకపోయారు. అలాగే ఎవరు మాట్లాడలేదని చెప్పి పరిస్థితుల్లో నేను తిరుపతిలో మొట్టమొదటిసారి చాలా బలంగా కేంద్ర ప్రభుత్వం మీద, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీద మాట్లాడాల్సి వచ్చింది. మాట్లాడిన వెంటనే స్పెషల్ ప్యాకేజ్ ఒకటి ఉంటుందని చెప్పి అనౌన్స్ చేశారు. ఆ స్పెషల్ ప్యాకేజ్ చూస్తే అన్ని రాష్ట్రాలకు ఇచ్చేదే, సహజంగా ఇచ్చేదే, మళ్ళీ దానికి పేరు మార్చి ఏదో తూతూ మంత్రంగా ఏదో రెండు కొన్ని వేల కోట్లు మేము రిలీజ్ చేశామని చెప్పారు. ఆ రోజున అవి మళ్ళీ సరిగ్గా లేదని చెప్పి వాటిని పాచిపోయిన లడ్డూలతో కంపేర్ చేస్తే ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చాలా విలువైన లడ్డూలు అవి, వాటి వల్ల చాలా లాభం జరుగుద్దని చెప్పి ముందుకు తీసుకెళ్ళిపోయి మళ్ళీ ఇన్ని సంవత్సరాల్లో చాలా ఆలస్యంగా, అంటే మేము ముఖ్యమంత్రి గారిని మేము ఎందుకు సపోర్ట్ చేశాను నేను janasena party నుంచి అంటే, ఒక నాలుగు దశాబ్దాలు అపారమైన అనుభవం ఉన్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్ కొత్త రాష్ట్రానికి వారి అనుభవం కావాలని చెప్పినప్పుడు ఆ అనుభవం సత్ఫలితాలు రాని ఇవ్వలేనప్పుడు ఖచ్చితంగా ప్రజా ఉద్యమాలు అవసరం అవుతుంది. అలాగే ప్రతిపక్షం సమర్థవంతమైన పాత్ర నిర్వహించినప్పుడు కేవలం ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఈ రోజున ప్రజాప్రతి ప్రతినిధులందరూ దీన్ని కాలయాపన చేస్తూ సరైన బలంగా ముందుకు తీసుకెళ్ళకపోవటం వల్ల వామపక్షాలతో కలిసి జనసేన ప్రజలతో ప్రజలకు ఏమైతే అన్యాయాలు జరిగినాయి వాటిని సాధించే దిశగా మేము ముందుకెళ్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ రోజున ఈ పాదయాత్ర ప్రారంభించాం.
ఎందుకంటే దీంట్లో ఏమైతే అన్యాయాలు సామాన్యంగా ఏంటంటే తెలంగాణ మాకు అన్యాయం జరిగిందని చెప్పడానికి చాలా ఉన్నాయి. ఇక్కడ మనకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ రాకపోవడంలో ఏమేమి అన్యాయాలు జరిగినాయి, అలాగే మనకి వెనకబడిన జిల్లాలు బోల్డ్ ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ కానీ ప్రకాశం జిల్లా కానీ ఇంత వెనకబడిపోయింటే వీటి గురించి ఎవరు మాట్లాడకుండా అసలు ఏదో రెండు ఐదు ఆరు వేల కోట్లు అరవై ఏడు వేల కోట్లు ఇస్తే సరిపోద్ది, ఇంతే మనకి రెవెన్యూ లోటు అని చెప్పి దీని గురించే మాట్లాడుతూ సరిపోతాయి సరిపోతాయి అని చెప్పి కేవలం వ్యక్తిగత లాభాల కోసం ప్రత్యేక హోదాని తాకట్టు పెట్టేశారని మా అందరికీ ప్రజలందరిలో ఉన్న భావనని, ఆ సత్యాన్ని ఈరోజు అందరూ గ్రహించి, ఇది మేము ముందు ముందే గ్రహించి మేము మాట్లాడుతూ ఉన్నాం. అది ప్రజలకు ముందుకు తీసుకెళ్లే లోపే చాలా వైరుధ్యమైన ప్రకటనలు ఇచ్చి అవసరం లేదు స్పెషల్ ప్యాకేజీ మంచిది, అదే మన ప్రత్యేక హోదా సంజీవిని కాదన్న ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున మళ్ళీ ప్రత్యేక హోదాని మాట్లాడుతున్నారు. ఇలాంటి పరస్పర విరుద్ధమైన ప్రకటనల వల్ల కన్ఫ్యూజన్ ఏర్పడి ఉన్న ఉన్న పరిస్థితుల్లో మేము జాయింట్ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ అని చెప్పి ఆ రోజున సిపిఐ సిపిఐ మిగతా ప్ర మేధావులందరినీ కలుపుకొని చెప్ చెప్పినప్పుడు డెబ్బై వేల పైచిలకు రావాల్సినవి సరైన స్పష్టత లేదనేది ఆ రోజు నిగ్గు తేల్చాము. ఆ రోజున దాని గురించి ముందుకు తీసుకెళ్ళడానికి వెళ్తున్నప్పుడు ఏ రోజు బలమైన ఆ రోజు మాకు వచ్చింది అవిశ్వాస తీర్మానం కూడా ఒకటి పెట్టొచ్చు కేంద్ర ప్రభుత్వాన్ని, government of B J P government of ఇండియాని, దాన్ని ప్రత్యేకించి వాళ్ళని బాధ్యతలను చేయడానికి మీకు అవిశ్వాస తీర్మానం పెట్టండి ఆ రోజున వచ్చింది. దాని నుంచి ఈ రోజున తెలిసి ఇది ఏ స్థాయికి వెళ్ళింది. ఈ రోజున ఒక ఇన్ని రోజులు పార్లమెంట్ స్తంభించిపోవడానికి ఒక ముఖ్య కారణమైంది, అది జేఎఫ్సీ నుంచి స్టార్ట్ అయింది. అలాగే వీటన్నింటిని వెనకబెట్టేద్దాం, ప్రజలు మభ్య పెడదాం అని చెప్పి అందరూ ఇలా చేసే పరిస్థితుల్లో ఈ రోజున ఖచ్చితంగా మనకు జరిగిన నష్టాలేంటి, రాష్ట్ర ప్రభుత్వం ఎలా ముందుకు తీసుకెళ్ళలేకపోతుంది, అలాగే ప్రతిపక్షం సమర్థవంతంగా ఎందుకు పాత్ర నిర్వహించలేకపోతుంది అని వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు ప్రారంభ మొదటి అడుగు మట్టుకే. అలాగే ముఖ్యంగా మీడియా వారిని, మీడియా ప్రతినిధుల్ని, మేధావుల్ని ప్రతి వెనుకబడిన జిల్లాల దగ్గర నుంచి ప్రారంభించి దీన్ని ఆ మేధావులతో ముందుకు అసలు జరిగిన నష్టాలు ఏంటి వాళ్ళందరి మీద సంప్రదింపులు జరిపి సలహాలు తీసుకొని దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలని మేము సిపిఐ కానీ సిపిఎం మధు గారు కానీ రామకృష్ణ గారు మేము అందరం కలిసి నిర్ణయించుకున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ పాదయాత్ర స్టార్ట్ చేసాం. అలాగే అనంతపురంతో ప్రా స్టార్ట్ చేసి తర్వాత ప్రకాశం జిల్లా, ఇలా వెనుకబడిన జిల్లాలన్నిటితోటి మేము చేస్తా ఉన్నాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.